ఇంకొకటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి గ్రామ పంచాయతీల ఫండ్స్ కూడా పాత సర్పంచ్లు ఇప్పటిదాకా బిల్లులు వేయలేదు. అవి వచ్చిన డైవర్ట్ చేసి గత ప్రభుత్వం చేసిందా, ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా? సెంట్రల్ ఇచ్చే ఫండ్స్ కూడా వేయట్లేరు అని సర్పంచ్ మొత్తుకుంటారు.
ఒక మాట చెప్పన్నా, మీ పేరేందే భాయ్ సార్?
సుధాకర్.
సుధాకర్ భాయ్, నువ్వు సీనియర్ మోస్ట్ ఉంటే మీరు అన్ని చూసి చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఆర్థిక మంత్రి కూడా చేసేవాడు చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా అమలయ్యేటువంటి బడ్జెటే పెడుతుంది తప్ప, ఆచరించే బడ్జెటే పెడుతుంది తప్ప వట్టిగా లెక్కల గాడి చేయదు కేంద్ర ప్రభుత్వం, ఎప్పుడు చేయదు. బిగినింగ్ నుంచే చూస్తున్నాం మేము. వాళ్ళు బడ్జెట్ పెడితే తొంభై తొంభై ఐదు శాతం ఖర్చు పెట్టే, వంద శాతం ఖర్చు పెట్టే, నూట ఐదు శాతం కూడా ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. కేంద్రానికి ఏం కావాలంటే ఇచ్చిన డబ్బు ఖర్చు అయినట్టుగా ఒక UC ఇవ్వాలి, యూటిలైజేషన్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. వీళ్ళు ఆ డబ్బుని ఎక్కడో డైవర్ట్ చేసుకొని వాడుకొని ఆ UC ఇచ్చే పరిస్థితి లేదు. UC ఇవ్వకపోతే మళ్ళీ పైసలు వచ్చే ప్రసక్తి లేదు. మొన్న మీ NDRF ఉంది, మొన్న విపత్తు నిధులు
స్టేట్
పద పదమూడు వందల అరవై నాలుగు కోట్లు అరవై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కుంది ఉన్నట్టుగా, కానీ ఐదు వేల బిల్లు లేదు ఇక్కడ. ఎందుకు లేదు అంటే ఈ పదమూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టినామో కేంద్ర ప్రభుత్వానికి ఒక UC ఇవ్వలేకపోయింది. అందువల్ల మీకు ఒక్కటే కాదు, లక్ష కోట్ల రూపాయల బకాయిల్ని గుర్తుపెట్టుకోండి. మూడేళ్ల క్రితం నాలుగేళ్ల క్రితం చేసిన వాళ్ళకు కూడా బిల్లులు వస్తలేవు. ఇలా బిల్లులు రావాలంటే కూడా బాధ అనిపిస్తుంది. సాడ్ పార్ట్ ఏం తెలుసా, ఇవాళ మాలాంటి వాళ్ళం ఫోన్ చేస్తే కూడా బిల్లులు లేవు, చెల్లించలేము, పైసలు లేవు అని చెప్పడమే కాకుండా సాటు సాటుకు మాత్రం ఇళ్ళల్లో కూడా దుకాణాలు పెట్టి పరిచయాన్ని బట్టి ఆరు నుంచి పది శాతం కమిషన్ తీసుకొని ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. చిన్న కాంట్రాక్టర్ పది లక్షలు, ఈవెన్ మీరు అన్నట్టుగా గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి జెడ్పీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, వాళ్ళు పనిచేసిన దానికి ఇప్పుడు మూడేళ్ళ నుంచి బిల్లులు లేవు. ఆనాటి ప్రభుత్వం ఇవ్వలేదు, ఇవాళ ప్రభుత్వం తొమ్మిది నెలల నుంచి ఇస్తలేదు. ఇవ్వాలంటే కూడా ఎవరో పైరో చేసుకో పైరో పట్టుకొని పోవాలి తప్ప వట్టిగా నువ్వు పోయి నా టోకన్ నెంబర్ ఇంత ఉంది, నా నా నేను నా బిల్లుకి ఇది అని చెప్పి పరిస్థితి
అది కూడా అకౌంట్ ఫ్రీజ్ చేసి పడేసారు. ఆయన డబ్బులు తీసుకుందామా తీసుకునే పరిస్థితి కాదు.
లేవు పైసలు. అందుకనే మొన్న ఏమన్నా కేంద్రం ఒక మంచి పని చేసింది ఏంటంటే నేరుగా ఇచ్చింది గ్రామ పంచాయతీ, వాటి కూడా చక్కగా వచ్చేస్తుంది. ఆ నేరుగా ఇచ్చే దాంట్లో కూడా ఏం చేసింది, కలెక్టర్ నువ్వు కంట్రోల్లో పెట్టి కరెంటు బిల్లు కట్ చేయి దాంట్లోకి వెళ్ళి ట్రాక్టర్కు ఇవ్వాల్సిన డీజిల్ బిల్లు కట్ చేయి అంటే అల్లి కలిసి మొన్న నేను ఫస్ట్ టైం నిన్న మా ప్రభుత్వం అయినా ఒక రిక్వెస్ట్ చేసిన, మా ప్రభుత్వం ఏం రిక్వెస్ట్ చేసినా ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి ఒక రిక్వెస్ట్ ఏం చేసినంటే మూడు వందల యాభై నాలుగు వందల నాలుగు వందల సిక్స్టీన్త్ ఫైనాన్స్ కానీ దానికి ఏం రికమెండ్ చేసినామంటే మూడు వందల యాభై నాలుగు వందల జనాభా కూడా తండాలు గ్రామ పంచాయతీలు అయింది. పాపం వాళ్ళకు మినిమం నీడ్స్ కూడా ఫుల్ఫిల్ అయ్యే పరిస్థితి లేదు. మేమన్నాం జనాభా ఏరియా ప్రకారం మాత్రమే కాకుండా చిన్న చిన్న గ్రామ పంచాయతీ ఉదారంగా కొంత డబ్బు ఇవ్వండి, అవి సస్టైన్ అయితే లేకపోతే సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు. మీకు తెలియదు సఫారీ జీతాలు తెలియకపోతున్నారు. అవి అది మేము రికమెండ్ చేసాం. ఎందుకంటే అంటే ఒక్క అసలు ఎంత దారుణం అంటే ఇట్లాంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడలేదు. ఈ మాట మనం అనుకో, రేవంత్ రెడ్డి గయ్యి లేస్తాడు, మీకు కళ్ళు కనబడతలేవా, మీకు చెవులు వినబడతలేవా, మీకు అర్థమైతలేదా, మీకు జ్ఞానం లేదా అని మాట్లాడతాడు. ఏం చేస్తాం, మా కర్మ మన కర్మ గిట్ల వచ్చింది, అన్నీ గిట్లే ఉన్నాయి. ఇవి చెప్తే కూడా గంట చెప్పి చెప్పినా కూడా.